మరి ప్రత్యక్ష గుడారం యొక్క వివరణ గురించి మనం నేర్చుకున్నాము. రెండవ పార్ట్లో పన్నెండు గోత్రాల గురించి ధ్యానం చేసుకున్నాము. మూడవ పార్ట్లో ఆవరణ ద్వారం యొక్క ఇంపార్టెన్స్ గురించి మనం నేర్చుకున్నాము. మరి నాలుగవ పార్ట్కి వచ్చేసరికి ఇత్తడి బలిపీఠం గురించి నాలుగవ పార్ట్లో మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాము. ఈ యొక్క ఇత్తడి మరి బలిపీఠము మొట్టమొదటిగా దేనితో తయారు చేయబడి ఉన్నదంటే ఆ యొక్క తుమ్మకర్రతో చేయబడి ఉన్నది. ఎందుకు తుమ్మకర్రతో చేయబడి ఉందంటే అది పుచ్చు పట్టదు కాబట్టి. ఆ తుమ్మకర్ర కంప్లీట్ యేసు క్రీస్తు మానవ స్వభావాన్ని సూచిస్తూ ఉన్నది. తుమ్మకర్ర మరి ఈ యొక్క బలిపీఠానికి మొట్టమొదటిగా తుమ్మకర్రతో చేసి ఇత్తడి రేకుని పొదిగించినారు. ఎందుకు అనంటే ఆ వేడి ఎప్పుడు కూడా బలిపీఠము మీద అగ్ని మండుచూనే ఉండాలంట. హల్లెలూయా. అగ్ని మండుచూనే ఉండాలి. ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతిరోజు కూడా మండుతూనే ఉండాలంట. హల్లెలూయా. మండుతూనే ఉండాలి. గ్యాల్సి బిడ్డలారా, ఆ ఇత్తడి ఎంత వేడినైతే తట్టుకుంటుందో, ఎన్ని శ్రమలైనా, ఎన్ని నొప్పులైనా, ఎంత కష్టమైనా, ఎంత వేదనైనా, ఎంత శోధనైనా కూడా తట్టుకునే దమ్ము ధైర్యము మన పరిచర్య బిడ్డలకు ఉండును గాక. బయట సంఘాల గురించి నాకు సంబంధం లేదు, కానీ నా సంఘమును బలపరుచుకునే బాధ్యత నా మీద ఉన్నది. హల్లెలూయా. అయిపోతుందో ప్రతిరోజు నిజమైన విశ్వాసి కాలిపోవాలండి. హల్లెలూయా. కాలిపోకపోతే ఈరోజు కాలిపోయి రేపు చల్లబడ్డం అనుకోండి, అపవాది మనల్ని అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ ఇత్తడి ఎలా అయితే వేడిని తట్టుకుంటుందో మనం కూడా తట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే బూడిద గురించి కూడా మనం ధ్యానం చేసుకున్నాము. మరి ఈ బూడిద పాపాలు కంప్లీట్గా క్షమించబడటానికి, బూడిద వల్ల మన పాపాలన్నీ కూడా తొలగించబడటానికి ఈ బూడిద సాదృశ్యంగా మనకు కనిపిస్తుంది. నాలుగవదిగా బలిపీఠపు పాత్రల గురించి పోయిన ఆదివారం మనం నేర్చుకున్నాము. ఇందులో బిందెలు, గిన్నెలు, ముండ్లు, గరిటెలు, కుండలన్నీ కూడా ఒక్కొక్క దానికి బలిని అర్పించడానికి ఆ పాత్రలన్నీ కూడా ఉపయోగపడుతున్నట్లుగా బలిపీఠపు పాత్రల గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈ యొక్క బిందెలు, దాని గరిటెలు, దాని గిన్నెలు, దాని ముండ్లు, దాని అగ్ని పాత్రలు చేసెను, దాని ఉపకరణములన్నిటినీ ఇత్తడితో చేసెను. ఇందులో గరిటెలు మంటలను అధికం చేయడానికి, గిన్నెలను రక్తాన్ని సేకరించి ఆయా స్థలాలలో చిలకరించడానికి, ముండ్లను అగ్నిలో వేయబడిన మాంసపు ముక్కలను సరిచేయడం కోసము అగ్ని పాత్రలను ఇత్తడి బలిపీఠం నుండి ధూపవేదికకు బొగ్గులను తీసుకొని రావడం కోసం, కుండలను బూడిదను సేకరించడం కోసము ఉపయోగిస్తారు. ప్రతి వస్తువు కూడా బలి అర్పణ కోసం ఎలా అయితే ఉపయోగపడ్డాయో మనం కూడా మన సంఘములో ఒక స్తంభముగా, ఒక ఉపకరణముగా, ఒక సాధనముగా దేవుని కోసం మనం వాడబడాలని బలిపీఠపు పాత్రలు మనకు నేర్పించినాయి. పోయిన ఆదివారము ఇత్తడి జల్లెడ కూడా వేడిని భరిస్తూ ఉందంట. ఇత్తడి జల్లెడ మీద అగ్ని, ఎంత పెద్ద అగ్ని అయినా, ఎంత పెద్ద వేడి అయినా, ఎంత పెద్ద పరిస్థితినైనా తట్టుకునే శక్తి ఆ యొక్క ఇత్తడి జల్లెడకి దేవుడు ఇచ్చినాడు. అలాగే ఇత్తడి ఉంగరములు ఎడతెగని ప్రేమకు గుర్తుగా ఉన్నాయి. అలాగే ఇత్తడి మోతకర్రలు, బ్రాంజ్ పోల్స్ ఆ యొక్క బలిపీఠమును మోయడానికి ఉపయోగకరంగా ఉన్నాయి. ఇలా ఈ యొక్క ఉపకరణములన్నిటిలో కూడా మరి ఈ యొక్క బలిపీఠము చాలా ప్రాముఖ్యమైనది, పెద్దగా మరి ఏడు ఉపకరణంలో ముఖ్యమైనదిగా తెలియజేస్తుంది. బలిపీఠపు కొలతలన్నీ గురించి దాని ఎత్తు, దాని మూరలు, దాని యొక్క వెడల్పు అంతా కూడా కృపకి గుర్తుగా మరి ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. అలాగే మరి అన్ని విషయంలో దాని సంపూర్ణతని సరిచేసుకున్నట్లుగా మరి బలిపీఠము దగ్గరికి మనం వచ్చినప్పుడు ఒక క్రైస్తవుడు సంపూర్ణమైన రక్షణ, సంపూర్ణమైన విశ్వాసిగా మారటానికి, సంపూర్ణమైన క్రైస్తవత్వం పొందడానికి బలిపీఠపు కొలతలు మనకు సాదృశ్యంగా తెలియజేస్తున్నాయి. ఇప్పుడు ఈ యొక్క ఇత్తడి బలిపీఠం దగ్గరికి మనం వచ్చినప్పుడు ఈ యొక్క మరి బలిపీఠము యేసయ్య సిలువకి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. మరి ఈ యొక్క పార్ట్కు మనం వచ్చినప్పుడు మరి ఇక్కడ ఈ యొక్క నాలుగు కొమ్ములు మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అటువైపు కూడా నాలుగు కొమ్ములు మనకు కనిపిస్తున్నాయి. బలి ఇచ్చిన యాజకుడు ఏం చేస్తాడంటే ఆ రక్తాన్ని ఈ నాలుగు కొమ్ములకు చిమిరించినట్లుగా ఇక్కడ కూడా యేసయ్య నాలుగు వైపులా వేలాడుతున్న సందర్భాన్ని మనం చూస్తున్నాము. ఈ చేతులకి అయిన గాయాల ద్వారా రక్తము, కాళ్ళకైన గాయాల ద్వారా రక్తము, ఆ యొక్క తలకు ముళ్ళ కిరీటం పెట్ట ద్వారం ద్వారా నాలుగు వైపులా రక్తము చిమిరించబడినట్లుగా ఈ బలిపీఠపు చుట్టూ కూడా ఈ కొమ్ములకి కూడా బలిచ్చిన రక్తముని యాజకుడు ఆ యొక్క నాలుగు వైపులా చిమిరించడం జరుగుతుంది. మన దేవుని సన్నిధానంలో ఆ యొక్క బలిపీఠము ఈరోజు యేసయ్య సిలువకి సాదృశ్యంగా ఉన్నట్లుగా మనకు వాక్యము తెలియజేస్తుంది. నిర్గమకాండం ఇరవై ఏడు రెండులో దాని నాలుగు మూలలను దానికి కొమ్ములు చేయవలెను. నిర్గమకాండం ఇరవై తొమ్మిది పన్నెండు ఆ కోడె రక్తంలో కొంచెము తీసుకొని నీ వ్రేలితో బలిపీఠపు కొమ్ముల మీద చమిరి ఆ రక్తశేషమంతయు బలిపీఠపు అడుగున పోయవలెనంట. అర్థమవుతుందా అండి? ఆ యొక్క బలిచ్చిన ఆ యొక్క జంతువు రక్తం ఏదైతే ఉందో బలిపీఠ కొమ్ముల మీద చమిరి వేలితో మరి బలిపీఠపు కొమ్ముల మీద చమిరి ఆ మిగిలిన రక్తం అంతా కూడా ఆ బలిపీఠపు అడుగున పోయడం జరుగుతుంది. గొల్గొతా కొండ మీద కూడా యేసు ప్రభు బలి అయిన తర్వాత నాలుగు వైపులా రక్తము చిమిరించబడి మిగతా రక్తం అంతా కూడా ఆ సిలువ కింద నుంచి మరి అడుగున పోయి పోసి పోయబడినట్లుగా మనం చూస్తున్నాం. భయంకరమైన రక్తము ఆ స్థలంలో కారిన సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. బలిపీఠము సిలువకు సాదృశ్యంగా ఉన్నట్లుగా మరి దైవ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఈ రోజు నిర్గమకాండం పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో మోషే కాలంలో జరిగిన సంఘటనని, ఈ యొక్క ఐగుప్తు నుంచి ఇజ్రాయేలు ప్రజలు విడిపించబడటానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఈ యొక్క ఐగుప్తు ప్రజలని విడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నిక చేసుకున్నాడండి? ఎవరిని ఎన్నిక చేసుకున్నాడు? మోషేని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. నత్తివాడైన మోషేని ఎన్నిక చేసుకొని ఐగుప్తు బానిసత్వంలో ఉన్న ఇజ్రాయేలు ప్రజలను విడిపించడానికి నత్తివాడైన మోషేని నాయకునుగా ఏర్పరచుకొని ఐగుప్తుకు పంపించాడు. ఎంతకి ఫరో రాజు వినకపోయేసరికి పది తెగుళ్ళు ఆ యొక్క ఐగుప్తు మీదకి పంపించినాడండి. హల్లెలూయా. ఆ పది తెగుళ్ళలో పదవ తెగులు ఏంటంటే మొగ సంతానముని చంపివేయడము. అర్థమవుతుందా? మొగ సంతానముని, ప్రథమంగా పుట్టిన మొగ సంతానాన్ని చంపివేయాలన్న ఆ యొక్క చివరి తెగుల్లో ఏం జరిగింది అనంటే, మరి ఆ రాత్రంతా కూడా మరి మోషే గారు చెప్పినారు, ఈ నెల పద్నాలుగవ దినమున మీరు దాన్ని నుంచుకొనవలెను. తర్వాత ఇజ్రాయేలు సమాజపు వారందరూ తమ తమ కూటములో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాన్ని తిని ఇళ్ల ద్వారా బంధపు రెండు నిలువు కమ్ముల మీద పై కమ్మి మీద చల్లవలెను. ఆ సాయంకాలమును పద్నాలుగవ దినమున అబీబు నెల అంటారు హీబ్రూలో, మనకు ఏప్రిల్ నెల అవుతుంది. అకార్డింగ్ టు మరి హీబ్రూ క్యాలెండర్ అబీబ్ అంటారు. మనకు వచ్చేసరికి మన ఇండియన్ క్యాలెండర్ ఏమవుతుంది అని అంటే ఏప్రిల్ మాసం అవుతుంది. ఆ పద్నాలుగవ దినమున మీరు ఆ యొక్క జంతువును బలిచ్చి ఆ జంతువు నుండి వచ్చిన ఆ రక్తమును తీసుకొని మీ ద్వార కమ్మీలకి అంటించుకోవాలి. అర్థమవుతుందా అండి? మోషే ఇజ్రాయేలు ప్రజలందరికీ కూడా ఆజ్ఞాపించండి, ఎవరి ఇంటి మీద అయితే ఆ రక్తం ఉండదో ఆ ఇంటి మరణదూత లోపలికి వచ్చి వారి మొట్టమొదటి పుట్టిన మొగ సంతానాన్ని చంపి వెళ్ళిపోతుంది. ఇది మోషే గారు ఆ దినం ఇచ్చిన ఆజ్ఞ. ఎవరింటికైతే ఈ రక్తం ఉండదో ఆ ఇంట్లో ఉన్న మొదటి సంతానము, మొగ సంతానము చంపివేయబడుతుంది. అలా ఎప్పుడైతే మోషే ఆజ్ఞాపించినాడో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ బలి ఇచ్చిన ఆ రక్తముని వారి ద్వార కమ్మీలకి అంటించుకున్నారండి. ఆ రాత్రి మరణదూత వచ్చి ఏ ఇంటికైతే రక్తం అంటించిందో ఆ ఇంటిని దాటిపోయినది. దాన్నే పస్కా బలి అంటారు. హల్లెలూయా. పాస్ ఓవర్ ల్యాంబ్ అంటారు ఇంగ్లీష్లో. పాస్ ఓవర్, మరణదూత ఏమైపోయిందంటే పాస్ అయిపోయింది ఇజ్రాయెల్ ప్రజల నుండి. నీ ఇంటికి రక్త ప్రోక్షణ ఉన్నట్లయితే, నీ ఇంటికి ప్రతి దినము కూడా దేవుని కంచె ఉన్నట్లయితే, నీ ఇంటికి యేసు రక్తము ప్రోక్షించబడ్డప్పుడు ఎలాంటి కష్టాలు నీ ఇంట్లోకి వచ్చినా కూడా ఆ కష్టము కానీ, ఆ నొప్పి కానీ, ఆ బాధ కానీ, ఆ వేదన కానీ నిన్ను ఏమి చేయడానికి అవకాశము లేదు. దేవుని సన్నిధి నీ ఇంటిలో ఉండాలని ఈ యొక్క మాట ద్వారా తెలియజేయబడుతుంది. ఆ రాత్రి మరి మరణదూత ఇజ్రాయెల్ ప్రజలని దాటుకొని వెళ్ళింది. ఎందుకు అనంటే మోషే, దేవుడు మోషేకి ఏమైతే ఆజ్ఞాపించినాడో, మోషే తన ప్రజలైన ఇజ్రాయెల్ ప్రజలకి ఆజ్ఞాపించిన వెంటనే వారి ఇంటి ద్వార కమ్మీలకి రక్తముని అంటించుకున్నారంట. మోషే కాలంలో వారి ద్వార కమ్మీలకి అంటించుకున్నారు. ప్రత్యక్ష గుడార కాలములో బలిపీఠానికి నాలుగు కొమ్ములకు అంటించుకున్నారు. ఇప్పుడు మన కోసము ఆ సిలువలో యేసయ్య రక్తముని చిమిరించినాడండి. అర్థమవుతుందా? మోషే కాలములో ఆ దినం పస్కా బలి జరిగింది. ప్రత్యక్ష గుడారం కాలానికి వచ్చేసరికి బలిపీఠము దగ్గర యాజకుడు బలి ఇచ్చిన ఆ యొక్క జంతువు రక్తాన్ని చిమిరిస్తాడు. ఇక్కడికి వచ్చేసరికి నీవు నేను రక్తాన్ని చిందించాల్సిన అవసరము లేదు. ఎడ్ల రక్తము ద్వారా కానీ, గొర్రెల రక్తము ద్వారా కానీ, పశువుల రక్తము ద్వారా కానీ, పసి పిల్లల రక్తము ద్వారా కానీ పాప క్షమాపణ మానవునికి రాలేదు. కానీ యేసయ్య రక్తము ద్వారా రెండు వేల సంవత్సరాల క్రితము యేసయ్య రక్తము ద్వారా నీకు నాకు పాప క్షమాపణ జరిగింది. హల్లెలూయా. నీ ఇంట్లో ఉన్న గొర్రెని, నీ ఇంట్లో ఉన్న ఎడ్లని, నీ ఇంట్లో ఉన్న మేకల్ని నువ్వు బలి ఇవ్వాల్సిన అవసరము లేదు. రెండు వేల సంవత్సరాల క్రితమే యేసయ్య నీ కోసం నా కోసము బలిని అర్పించినాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికే మహిమ కలుగును గాక. అలా మోషే కాలంలో ఈ సంఘటన జరిగినట్లుగా చూస్తున్నాం. అర్థమైందండి? అర్థమైందా? దేవునికి మహిమ కలుగుగాక. అలా మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఎనిమిది, ఇది నా రక్తము పాప క్షమాపణ కొరకు అనేకుల కొరకు దేవుని కొత్త వడంబడిక కుమ్మరించబడి ఉన్నదంట. ఇది యేసు రక్తముగా మరి చిందించబడినది. ఆ రోజు పస్కా బలిన ఒక జంతువు బలైంది. మరి ప్రత్యక్ష గుడారం బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తి బలి అవ్వడం కాదు, తప్పు చేసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి ఇంట్లో పెంచుకున్న దాన్ని తీసుకొని బలికి రావాలి. హల్లెలూయా. పక్కింట్లో ఎడ్లని, పక్కింట్లో మేకని, పక్కింట్లో గొర్రెని కొనుక్కోవడం కాదు. ఒక సంవత్సరము పాటు దేన్నైతే పెంచుకుంటున్నాడో దాన్ని బలివ్వడానికి అక్కడ బలిపీఠము దగ్గర ప్రత్యక్ష గుడారంలో ఆవరణ ద్వారం ముందుకి ఆ యొక్క వ్యక్తి పెంచుకున్న దాన్ని తీసుకొని వచ్చి అక్కడ పెట్టినప్పుడు యాజకుడు గుర్తు చేస్తుంటాడు, అయ్యా ఈ జంతువు ఎందుకు బలవుతుందో తెలుసా? నువ్వు చేసిన పాపానికి. అర్థమవుతుందా? నీవు చేసిన పాపానికి ఈ అన్యం పుణ్యం ఎరుగని ఈ యొక్క మేక, ఈ గొర్రె బలి అవుతుంది అని గుర్తు చేస్తూ యాజకుడు అక్కడ ఆ పాపం చేసిన వ్యక్తి ముందే ఈ గొర్రెని, ఈ జంతువుని బలించి మెడ నరికి ఆ రక్తమును తీసుకొని ఆ బలిపీఠపు నాలుగు కొమ్ములకి అతికిస్తాడండి. హల్లెలూయా. అలా దేవుని సన్నిధానంలో మరి అక్కడ ప్రత్యక్ష గుడారములో ఆ యొక్క బలి జరిగిన సందర్భాన్ని మరి మనం చూస్తున్నాం. మరి ఈ కాలంలో రెండు వేల సంవత్సరాల క్రితము ఈరోజు మన కోసం యేసయ్య ఇది నా రక్తము, ఇది నా శరీరం అని వచ్చే వారము మనమందరం కూడా ప్రభు బల్లని స్వీకరించబోతున్నాము. మరి జ్ఞాపకము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పినాడంట. హల్లెలూయా. మరి ఈరోజు ఇది నా రక్తము, ఈ శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొని మీరు దీన్ని ఆచరిస్తే మీ పార్ట్ ఫోర్లో మరి బలిపీఠము కొందాం. ఇంపార్టెన్స్ ఆఫ్ ఫ్లేవర్ అంటే గంగాళము. బలిపీఠము ముందు వెళ్ళగానే ఆవరణ ద్వారము లోపలికి రాగానే మనకు కనిపించే ఉపకరణం ఏంటిదండి? ఇత్తడి బలిపీఠము. ఇత్తడి బలిపీఠము కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు కనిపించేది చెప్పండి, అదేంటిది? గంగాళము. ఇంగ్లీష్లో the bronze లేవర్ అంటారు. మరి ఈ యొక్క ఆవరణ ద్వారంలో రెండు ఉపకరణాలు మనకు కనిపిస్తున్నాయి. అవి ఏంటి రాయండి అంటే అప్పుడు ఏం రాస్తారు? ఇత్తడి బలిపీఠము, ఇత్తడి గంగాళము. రెండు ఉపకరణాలు. ఆవరణ ద్వారం లోపలికి వెళ్ళగానే మనకు కనిపించేది ఇత్తడి బలిపీఠము, అలాగే గంగాళము మనకు అక్కడ కనిపిస్తుంది. మరి మొట్టమొదటి పాయింట్లోకి మనం వచ్చినట్లయితే మరి గంగాళమునకు కొలతలు లేవు. తెలుసా అండి? బలిపీఠానికి కొలతలు ఉన్నాయి కదా, ఎత్తు, మూరె, వెడల్పు అన్నీ ఉన్నాయి. కానీ గంగాళానికి కొలతలు లేవు. బైబిల్లో ఎక్కడ కూడా గంగాళం ఈ కొలతలో ఉంది, ఈ మూరలో ఉంది, ఈ ఎత్తులో ఉంది, ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కాబట్టి గంగాళమునకు కొలతలు లేవు. ఇది క్రీస్తు ప్రేమకు, కృపకి కొలతలు లేవు అని సూచిస్తుంది. హల్లెలూయా. భర్త ప్రేమకి కొలత ఉంది, అవునా? భార్య ప్రేమకి కొలత ఉంది, పిల్లల ప్రేమకి కొలత ఉంది, తల్లిదండ్రుల ప్రేమకి కొలత ఉంది, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ప్రేమకి కొలతలు ఉన్నాయి.
కానీ యేసయ్య ప్రేమకి కొలతలు లేవు, క్రీస్తు ప్రేమకి కొలతలు లేవు. అది తరగని ప్రేమ, కరగని ప్రేమ, అరగని ప్రేమ. ఈరోజు గంగాళము దేనికి సూచిస్తుందంటే అది కొలతలు లేనిది. క్రీస్తు ప్రేమకు కూడా కొలతలు లేవు, ఆయన కృపకి కూడా కొలతలు లేవు. ఆయన కృప అచంచలమైన కృప, ఆకాశము కంటే ఎత్తైన కృప అంట ఆయనది. హల్లెలూయా. అంత గొప్ప కృపతో ఈ గంగాళముని మనం పోల్చడం జరుగుతుంది. మరి ఆయన ఎంత పాపి అయినా క్షమించి పవిత్రునిగా చేయగలడు అని ఇది తెలియజేస్తుంది. ఒక ఆయన యేసయ్య నామాన్ని ఎంత పెద్ద పాపి అయినా కూడా మరి ఈరోజు మరి యేసయ్య పాదాల దగ్గరికి వస్తే, యేసయ్య బలిపీఠపు చెంతకు వస్తే, సిలువ మీద ఉన్న దొంగని ఎలా అయితే దేవుడు రక్షించినాడో, ఈరోజు నీవు నేను ఎంత పాపము చేసినా కూడా ఆ పాపాన్ని క్షమించే శక్తి, ఆ పాపాన్ని క్షమించే అథారిటీ, అధికారము మన యేసయ్యకి తప్ప ఎవ్వరికి లేదు అండి. హల్లెలూయా. దేవుని గంగాళానికి కొలతలు లేవు ప్రియ దేవుని బిడ్డ. రెండవదిగా గంగాళము ఇత్తడి అద్దములతో చేయబడ్డది. ఈ గంగాళానికి మనం వచ్చినట్లయితే ఇందులో నీళ్లు నింపబడతాయి. యాజకుడు వచ్చి అలా తల వంచినప్పుడు చక్కగా ఆయన ముఖం అందులో కనిపిస్తుందంట. మనం అద్దం ముందుకు ఎందుకు వెళ్తామండి? ఆ అద్దం ముందుకు ఎందుకు వెళ్తాం? మన ముఖం చూసుకోవడానికి. ఏమైనా మచ్చ వచ్చిందా ముఖం మీద, ఏమైనా నలుపుదనం వచ్చిందా, ఏమైనా తెలుపుదనం వచ్చిందా, తెల్ల వెంట్రుకలు వచ్చినాయా, అద్దం మన క్లియర్గా చూపిస్తుంది. అవునా కదా? ప్రతిరోజు కూడా, ప్రతిరోజు వస్తాం అద్దం ముందుకు, అవునా కదా? ఎవ్రీడే ఎంత బిజీగా ఉన్నా ఇట్లా ఇట్లా రాజు ఇట్లా ఇట్లా వాక్యము నువ్వు తెరిచినప్పుడు కూడా నీ జీవితం ఏంటో బైబిల్ చూపిస్తుంది. హల్లెలూయా. ప్రతి దినము నువ్వు చేసే పాపం ఏంటో బైబిల్ చూపిస్తుంది. నీ ముఖము వరకే అద్దం చూపించగలుగుతుంది, అవునా కదా? నీ ముఖము వరకు మాత్రమే అద్దం చూపించగలుగుతుంది. ప్రతిరోజు నువ్వు వాక్యము తెరిచి బైబిల్ చదువుతున్నప్పుడు నీ హృదయంలో ఉన్న పాపపు జీవితం ఏంటో చూపిస్తుంది బైబిల్. హల్లెలూయా. పది మంది మనల్ని చదివితే, సారీ పది మంది బైబిల్ చదివితే తొంభై మంది మనల్ని చదువుతారు కదా. తొంభై మంది మనల్ని చదువుతారు. మనల్ని చదువుతున్నప్పుడు మన బిహేవియర్, మన యాటిట్యూడ్, మన యొక్క ఆ దేవుని యొక్క ప్రేమ ఎలా ఉందో ఒక్కసారి మనం గమనించుకోవాలి. ఈ ఇత్తడి అద్దములతో చేయబడ్డది. మరి యాకోబు ఒకటి ఇరవై మూడులో ఏముంటదంటే, అద్దము వాక్యముతో పోల్చబడి ఉన్నదంట. ప్రకారము ఆ అద్దము వాక్యముతో పోల్చబడి ఉన్నది. అనగా మనము ఈ అద్దము వాక్యములోనికి చూసినప్పుడు మన ప్రవర్తన తెలుస్తుందని భావము. హల్లెలూయా.
ఈరోజు అద్దముతో ఏ విధంగా అయితే గంగాళము చేయబడి ఉన్నదో, ఈరోజు దేవుడు ఆ వాక్యాన్ని అద్దముతో పోలుస్తున్నాడు. మరి ఈరోజు కూడా వాక్యం అనే అద్దంలోకి మనం చూసినప్పుడు, ఈ వాక్యం అనే అద్దములోకి మనం చూస్తే మన ప్రవర్తన కనిపిస్తుంది. హల్లెలూయా. మన మనస్సులో ఏమైతే ఆలోచన చేస్తున్నామో అది కనిపిస్తుంది. మన మనస్సులో ఏమైతే యోచన చేస్తున్నామో అది మనకు కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అలా దేవుని సన్నిధానంలో ఈ యొక్క గంగాళము ఇత్తడి అద్దములతో చేయబడి ఉన్నది. మరి ఇదొక్క పాయింట్ నేర్చుకొని ముగించుకుందాం. మరి గంగాళము బలిపీఠమునకు మరియు ప్రత్యక్ష గుడారమునకు మధ్యలో ఉంటుందంట. నిర్గమకాండం నలభయో అధ్యాయం ఏడో వచనంలో. మరి ఇక్కడ బలిచ్చిన తర్వాత యాజకుడు అక్కడికి వచ్చి ఏం చేస్తాడంటే, బలిచ్చిన చేతులు ఎలా ఉంటాయండి? ఆ? మటన్ కట్ చేసే వ్యక్తి చేతికి ఏమంటుతుంది? రక్తం కదా. చికెన్ కానీ ఫిష్ కానీ చేతికి ఏమంటుతుందండి? బలిచ్చిన యాజకుడు చేతికి కూడా ఏముంటుంది? రక్తంని కడుక్కోవడానికి యాజకుడు ఆ గంగాళము దగ్గరికి రావడము జరుగుతుంది. ఎందుకంటే బలిచ్చిన రక్తము ఏంటిదంటది? మంచి రక్తమా? ఏ మంచి రక్తమా? పాపముతో బలిచ్చినది కాబట్టి వెంటనే యాజకుడు ఏం చేసుకుంటున్నాడు? అక్కడ కడుక్కుంటేనే యాజకుడు పరిశుద్ధ స్థలము లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు నీవు నేను ఈరోజు చేసిన పాపము ఈరోజే కడుక్కోకపోతే పరిశుద్ధ స్థలములోకి మనం వెళ్ళడానికి అవకాశము లేదు. ఈ చర్చ్లోకి మనం రావచ్చు, కానీ ఆ పరలోకపు చర్చ్లోకి మనం వెళ్ళాలంటే ప్రతిరోజు కూడా హృదయములో ఉన్న పాపముని ఎప్పటికప్పటికి కడిగి వేసుకోవాలి. యాజకుడు అక్కడ చేతులు శుభ్రం చేసుకుంటేనే ఆయన పరిశుద్ధ స్థలంలో ధూపం వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ గంగాళము దగ్గర, బలిపీఠము దగ్గర బలిచ్చిన ఆ చేతులని గంగాళంలో కడుక్కోవడానికి యాజకుడు ప్రతిరోజు ఏదో ఒక బలి అక్కడ జరుగుతూనే ఉంటుంది. మరి ఆ యాజకుడు ప్రతిరోజు చేతులు శుభ్రం చేసుకొని లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అక్కడ శుభ్రపరచబడింది ఆయన పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి, ఎంటర్ అవ్వడానికి అవకాశము లేదు. అలా గంగాళము బలిపీఠం మరి ప్రత్యక్ష గుడారం మధ్యలో ఉంటుంది. యాజకులు పరిశుద్ధ స్థలములో ప్రవేశించాలనుకున్నప్పుడు తిరిగి బయటికి వచ్చినప్పుడు గంగాళంలో నీళ్లతో తమ చేతులను అలాగే పాదములను కడుక్కోవాలంట. హల్లెలూయా. పాదములని కడుక్కొని అలా చేయకపోతే ఏముంది అక్కడ?
ఏముంది? ఏముంది? అంత బలంగా ఉండేది ఆ కాలంలో. అంత విధముగా మరి ఈ యొక్క గంగాళము మనకు నేర్పిస్తుంది. బలిపీఠము తర్వాత మనకు కనిపించే ఉపకరణము గంగాళము. హల్లెలూయా. ఈ గంగాళానికి కొలతలు లేవు. ఏం లేవండి? కొలతలు లేవు. ఆ గంగాళము కృపతో నింపబడినది. ఆ గంగాళం క్రీస్తు ప్రేమకు, ఎడతెగని క్రీస్తు ప్రేమకి సాదృశ్యంగా ఉంది. ఎంత పెద్ద పాపినైనా క్షమించే మనసు యేసయ్యకుందని ఈ గంగాళము మనకు తెలియజేస్తుంది. గంగాళము ఇత్తడి అద్దములతో చేయబడినది. మరి ఆ అద్దము దేవుని వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ప్రతిరోజు అద్దం ముందు మన ముఖాన్ని చూసుకోవడానికి ఎలా అయితే వస్తామో, ప్రతిరోజు ఈ వాక్యం ముందుకి దేవా నా ఆత్మీయ జీవితం ఎలా ఉందో చూసుకోవడానికి, అందుకే చెప్తాను, ప్రతిరోజు కూడా దేవుని వాక్యం ముందుకు రావాలి మనం. హల్లెలూయా. దేవుని వాక్యం ముందుకు వచ్చినప్పుడు ఆ వాక్యము మనం ఎలాంటి వారమో తెలియజేస్తుంది, మన హృదయం ఎలాంటిదో తెలియజేస్తుంది, మన హృదయంలో ఏమి యోచన చేస్తున్నామో ఆ వాక్యము మనకు తెలియజేస్తుంది. ప్రియ దేవుని.